ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాద్లో ఈ రోజు నుంచి జరిగే తెలంగాణ నార్త్ ఈస్ట్ కనెక్ట్ ఉత్సవాలలో రాష్ట గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో వసతి గృహాలు, గురుకులాల్లో ఆర్వో ప్లాంట్ల ఏర్పాటుకు ఇరవై పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. గోవాలో యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఈ రోజు నుండి ప్రారంభమవుతోంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వైఎస్సార్ కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో ముఖ్యమంత్రి పర్యటించి అక్కడ ఏర్పాటు చేసిన ప్రజావేదిక నుంచి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండో విడత నిధులను నిన్న విడుదల చేశారు. పెండ్లిమర్రిలో రైతులతో కలిసి ఉద్యాన పంటలను పరిశీలించి ప్రకృతి సేద్యంపై రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు రైతులతో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
రైతన్నకు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం. ఈ స్కీమ్ కింద తొలి విడతలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు మీ అకౌంట్ లో జమ చేశాం. అగ్రికల్చర్ లో టెక్నాలజీ ఏమేం వాడాలి, ఎన్ని సమస్యలకు పరిష్కార మార్గం వస్తుంది, అది ముఖ్యం. మనము పండించిన పంటలు ప్రపంచం మొత్తం సరఫరా చేయగలిగిన రోజు వస్తే అప్పుడే ఈ రైతాంగం బాగుపడతారు, నిలదొక్కుంటారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పాట్నాలోని గాంధీ మైదానంలో జరిగే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ హాజరుకానున్నారు. Vijayawada నుంచి ఉదయం ఎనిమిది గంటలకు పాట్నాకు బయలుదేరి ప్రమాణ స్వీకారం అనంతరం అమరావతికి తిరిగి చేరుకుంటారని అధికారులు వెల్లడించారు. హైదరాబాద్లో ఈ రోజు నుంచి తెలంగాణ నార్త్ ఈస్ట్ కనెక్ట్ సాంకేతిక, సాంస్కృతిక ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హైదరాబాద్లోని హైటెక్స్లో జరిగే ప్రారంభ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ, ఈశాన్య రాష్ట్రాల మంత్రులు హాజరవుతారు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, త్రిపురల మధ్య సాంకేతిక, సాంస్కృతిక పరిజ్ఞానాన్ని తెలంగాణ ఇచ్చిపుచ్చుకోవడమే ఈ ఉత్సవాల ప్రధాన ఉద్దేశం.
రెండు విడతల్లో ఈ వేడుకలను నిర్వహించడానికి రాష్ట ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మొదటి దశ ఉత్సవాలు ఈ రోజు నుంచి ఇరవై రెండు వరకు జరుగుతాయి. ఇందులో భాగంగా కళా ప్రదర్శనలు, సాహిత్య చర్చలు, ఫిల్మ్ ఫెస్టివల్, మహిళా సాధికారత, క్రీడలు, యువత ప్రాధాన్యతలు తదితర అంశాలపై కార్యక్రమాలు జరుగుతాయని అధికారులు వెల్లడించారు. అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని నగరపాలక సంస్థ కార్యాలయంలో నగరాభివృద్ది, పుష్కర పనులపై ఆయన నిన్న అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ building penalisation scheme B P S, layout regularisation scheme L R S పథకాలను సమర్థవంతంగా అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. రాజమహేంద్రవరంలో ట్రాఫిక్ పరిష్కారానికి, రహదారుల విస్తరణకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలియజేశారు. రైతుల సంక్షేమానికి కేంద్ర, రాష్ట ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా మర్రిపూడిలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ నిధుల విడుదల కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెక్కులను మంత్రి రైతులకు అందించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద మూడు విడతలు ఇచ్చి ఆదుకుంటామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఇప్పటికీ రెండో విడత అమలు చేయడం జరిగింది. మొత్తం కూడాను నాలుగు నెలల వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. కేంద్రం ఇచ్చే రెండు వేల కంటే ఆరు వేలు, రాష్ట్రం పద్నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరిగింది. డ్రోన్ పరికరాలు కావచ్చు, అదేవిధంగా గొర్రెచాట్లు కావచ్చు, తైవాన్ స్ప్రేయర్లు కావచ్చు, మల్చింగ్ షీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా రైతుకు అందుబాటు చేస్తా ఉన్నారు. మన జిల్లాలో నూట ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీసీ సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల విద్యార్థులకు ఆరోగ్య భద్రతతో కూడిన విద్య అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఇందులో భాగంగా వసతి గృహాలు, గురుకులాల్లో నీటి శుద్ది ఆర్వో ప్లాంట్ల ఏర్పాటుకు ఇరవై పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ ప్లాంట్ల ఏర్పాటు ప్రక్రియను నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించామని, నాణ్యమైన భోజనం అందించాలన్న ఉద్దేశంతో సన్నబియ్యాన్ని సరఫరా చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. గోవాలోని పనాజీలో యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఈ రోజు నుండి ప్రారంభమవుతోంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగే ఈ చలనచిత్రోత్సవంలో ఎనభై ఒక్క దేశాలకు చెందిన రెండు వందల నలభైకి పైగా చలనచిత్రాలు ప్రదర్శితమవుతాయి.
ప్రారంభ కార్యక్రమంలో బ్రెజిలియన్ దర్శకులు గ్యాబ్రియల్ మస్కారో రూపొందించిన సైన్స్ ఫిక్షన్ ఫ్యాంటసీ చిత్రం the blue trial ప్రదర్శిస్తారు. అలాగే ఇండియన్ పనోరమా విభాగంలో ఫీచర్ ఫిల్మ్గా తమిళ చిత్రం అమరన్, నాన్ ఫీచర్ ఫిల్మ్లో హిందీ చిత్రం కాకోరి ప్రదర్శితమవుతాయి. మెయిన్ స్ట్రీమ్ సినిమా విభాగంలో తెలుగు చిత్రం సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని ప్రదర్శిస్తారు. మొదటి రోజు చిత్రోత్సవ ప్రారంభ సందర్భంగా ఈరోజు భారతీయ సినిమా వారసత్వం ఇతివృత్తంతో పనాజీ వీధుల్లో వివిధ రాష్ట్రాల సాంస్కృతిక బృందాలతో ప్రదర్శన జరుగుతుంది. ఇక భారతీయ చలనచిత్ర పరిశ్రమకు యాభై ఏళ్ల పాటు అందించిన సేవలకు గుర్తింపుగా ప్రముఖ నటులు నందమూరి బాలకృష్ణ, రజనీకాంత్లను సత్కరిస్తారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తీర గ్రామాల్లో రహదారులు, కాలువల అభివృద్దికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కోరారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో నిర్వహించిన మండలి వెంకటకృష్ణారావు శతజయంతి వేడుకలు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివిసీమ ఉప్పెన నలభై ఎనిమిది సంవత్సరాల సంస్మరణ సభలో మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మాట్లాడుతూ,
దివిసీమ నా జీవితంలో గొప్ప మార్పు తెచ్చింది. నేను ఈరోజు మీ ముందు గవర్నర్గా కానీ, కేంద్ర మంత్రిగా కానీ రాజకీయాల్లో కానీ వచ్చినానంటే దానికి ప్రధానమైన కారణము దివిసీమ అని నేను మీకు సభ దివిసీమలో నాకు ఇచ్చినటువంటి ఆ ప్రేరణ నేను ఏ రోజు కూడా మరవలేదు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన అల్పపీడనం ఏర్పడనుందని, ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమలోని శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లా మరియు తిరుపతి ఎయిర్పోర్టులో నాలుగు సెంటీమీటర్ల చొప్పున అత్యధిక వర్షపాతం నమోదైంది.
ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగులలో నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా, తెలంగాణ ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో ఏడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ను కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
హైదరాబాద్లో ఈ రోజు నుంచి జరిగే తెలంగాణ నార్త్ ఈస్ట్ కనెక్ట్ ఉత్సవాలలో రాష్ట గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో వసతి గృహాలు, గురుకులాల్లో ఆర్వో ప్లాంట్ల ఏర్పాటుకు ఇరవై పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. గోవాలో యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఈ రోజు నుండి ప్రారంభమవుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.